అది కొంతకాలంగా వచ్చింది. దీనికి కారణాలు కూడా మీ ఇంతకుముందే మీరే మాట్లాడేటప్పుడు చెప్పారు. ఎనిమిది వందల మందిని ఒకేసారి అపాయింట్మెంట్ చేయడం వల్ల ప్రధానంగా సమస్య ఉంది ఒకటి. రెండో సమస్య ఎక్కడ వచ్చిందంటే, మీకు మరి తొందరగా ఓవర్మెన్ రావడం లేదు కాబట్టి మేము ఎస్ఎఫ్సి ఇట్లనే ఉండాలా అని అన్నప్పుడు అప్పుడున్న యూనియన్ మీకు అప్పుడున్న దాన్ని సాటిస్ఫై చేయడానికి ఏదో మొదటగా బి గ్రేడ్ సర్దార్గా ఇప్పిస్తూ, అంతకుముందు లేదు కదా సర్దార్ అంటే సి గ్రేడే, బి గ్రేడ్ సర్దార్గా ఇప్పిస్తూ మామూలుగా ఎక్కువ పాత సర్క్యులర్ కంటిన్యూ అయితేనే బాగుండేది. ఇప్పిస్తూ అందులో ఏం రాశారంటే వేకెన్సీస్ ఉన్నప్పుడు వీళ్ళకి ఓవర్మెన్ ప్రమోషన్ ఇవ్వాలని రాసుకున్నారు. సో అక్కడ ప్రాబ్లం ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ రావడం ఒకసారి, ఇది రావడం ఒకసారి. అంతకుముందు సింగరేణిలో ఇప్పుడు మీరు చూడండి ఫీల్డ్ వాళ్ళది రెండు వేల ఇరవై మూడులో వాళ్ళకి వచ్చింది. టూ ఇయర్స్ తర్వాత ఆటోమేటిక్ ఇచ్చేసిండు. ఎందుకు? అగ్రిమెంట్ ఉన్నది, అది పాత అగ్రిమెంట్. వాళ్ళది కూడా ఇప్పుడు రేపు మనం మార్చామనుకో ఇంకా భవిష్యత్తులో వచ్చే వాళ్ళందరికీ అదే ఉంటుంది. ఒక అగ్రిమెంట్ జరిగింది, అది మార్చడం చెప్పి అదే కంటిన్యూ అవుతుంది. కాబట్టి దానివల్ల ఇప్పుడు మీకు ఈ ప్రాబ్లం వచ్చింది. రెండోది ఏంటంటే, సరే మనకి యాక్చువల్గా అన్ని వేకెన్సీస్ లేవన్నా కూడా మనం ఇంకా నలభై మంది ఓ అండర్నైజర్లు అవుతారు, ఇంకా వేకెన్సీస్ రేపు పిలుస్తున్నాం, ఆ వేకెన్సీని కూడా ఫిలప్ చేయండి అది ఇది అని అంటేనే కొంత పెంచి మీకు పోయినసారి మీ బ్యాచ్ వాళ్ళకి మీకు వచ్చినాయి. కానీ ఇప్పుడు ఇంకా ఇంకా కొన్ని పెంచాలని ఇది మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ లోపలనే ఫీల్డ్ వాళ్ళకి రాగానే అంతటా త్రూఅవుట్ సింగరేణిలో కూడా ఒకేసారి సంచలనంగా మన వాళ్ళందరిలో ఏమొచ్చిందంటే, మా కింద పనిచేసిన వాళ్ళు ఇప్పుడు మాకు ఓవర్మెన్లు అయిపోయారు, మేము సర్దార్లుగా వాళ్ళ కింద పోవాల్సి వస్తుంది ఇప్పుడు వచ్చింది. మరి ఇది ఇవాళే వచ్చిందా? కాదు, పాత సర్క్యులరే. ఫీల్డ్ వాళ్ళకి టూ ఇయర్స్కే, డిప్లొమా వాళ్ళకి టూ ఇయర్స్కే. కానీ ఎప్పుడైతే దాన్ని మార్చి అగ్రిమెంట్ చేసిందో అది ఇప్పుడు వచ్చింది నష్టం. ఇది క్యాచ్ చేస్తారా క్యాచ్ చేయటం లేదా మాకు తెలియదు, కానీ ఈ మాకు ఇంత జరిగింది అన్యాయం అంటున్నారు. కానీ అప్పుడే జరిగింది మీకు అన్యాయం, ఇప్పుడు కాదు. ఆ అగ్రిమెంట్ చేసుకున్న రోజునే అన్యాయం జరిగింది. ఆనాడే వేకెన్సీస్ అనేది లేకుండా మాకు ఇన్ని సంవత్సరాలు కాగానే ఆటోమేటిక్ ఉండాలనేది ఉంటే, పోనీ రెండు ఐదు చేసినా ఆరు చేసినా వేరు, కానీ ఆటోమేటిక్గా పోవాలనేది ఉంటే మాత్రం బాగుండేది. అది లేకపోవడం వలన సరే నష్టం జరిగింది. సరే ఏదైనా దీన్ని ఎట్లా రెక్టిఫై చేసుకోవాలి? సరే వాళ్ళు చేసింది కాబట్టి ఇప్పుడు మరి మనం ఏం చేయొద్దని చేయాలి, దాన్ని ఎట్లా మారుతాం? అందుకే మీ ఒపీనియన్ తీసుకుందామని మేము పిలిచినాం. సరే మీరు కొంత ఒపీనియన్ ఇచ్చారు. ఏం చెప్పారు మీరు? మీరు చెప్పిన దాంట్లో ఏమున్నదంటే, ఒకటి ఓవర్మెన్ సర్టిఫికేట్ వచ్చింది బేస్ తీసుకోండి. అది ఫీల్డా, ఆయన బీటెక్ అయినా, డిప్లొమా క్యాండిడేటా, లేదా కోల్కతా నుంచి అయిందా మాకు అనవసరం. సర్ ఓవర్మెన్ సర్టిఫికేట్ ఇస్తారు కదా ఇన్స్పెక్టరు, ఇచ్చిన డేట్ను పట్టుకొని దాని ప్రకారం మీరు ఇవ్వండి అనేది ఒకటి అడిగారు ఒకటి. రెండోది ఏమడిగిందంటే, సరే ఓవర్మెన్ ప్రమోషన్ తర్వాత వచ్చినా ఎప్పుడు లేట్ అయినా ఏం జరిగినా మాకు బి గ్రేడ్ సర్దార్ చేస్తామా ఓవర్మెన్ చేస్తామా, సర్టిఫికేట్ వచ్చినప్పటి నుంచి బి గ్రేడ్ వచ్చినప్పటి మాకు వచ్చిన నుంచి ఐదు సంవత్సరాలకి మాకు సెకండ్ క్లాస్కి ఎలిజిబుల్ ఇప్పియండి, అది ఏ ఇయర్ అయినా అనేది రెండు అడిగారు. సరే మీరు అడిగిన దాంట్లో ఇప్పుడు మీరు అడిగినవి బాగానే ఉన్నాయి, కానీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి దాంతో. ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి? ఇప్పుడు సీనియర్స్ ఉంటారు, వాళ్ళు ఏమంటారంటే మేము రెండు వేల పదమూడు బ్యాచ్కి మొన్న కూడా ఇలా మీకు తెలుసు, రెండు వేల సర్టిఫికేట్లో లేదు బి గ్రేడ్ అని వాడు సర్టిఫికేట్ పెడితే వీళ్ళు పాపం అప్లై చేసుకున్నారు. ఎందుకు? అంతకుముందు సంవత్సరం ఇచ్చారు కదా, ఇచ్చింది ఇదే బ్యాచ్. ఇప్పుడు ఇయ్యలేదనే దాని మీద వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకున్నారు, యాక్సెప్ట్ చేయలే. చేయకపోతే మేము రిప్రజెంట్ చేసినాం. మళ్ళీ ఏం రిప్రజెంట్ చేసినాం, మీరు అంతకుముందు ఇచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఇవ్వడం న్యాయం కాదు, అది ఓవర్మెనా సర్దారా కాదు, మీరు అంతకుముందు బ్యాచ్కి ఇచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు ఇయ్యరు, ఒకటి ప్రాబ్లం. రెండోది ఏం చెప్పినామంటే వాళ్ళ ఆర్డర్లో మీరు చూసారో లేదో, వాళ్ళ ఆర్డర్లో విత్ ఇన్ బ్రాకెట్లో ఏం పెట్టిందంటే సెకండ్ క్లాస్కి ఎగ్జామ్కి ఎలిజిబుల్ అని రాసి ఇచ్చారు. సెకండ్ క్లాస్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అని రాశారు. మీరు చూడండి వాళ్ళ వన్ టైం ఎదురుగా వాళ్ళకి అది ఇచ్చిన ఆర్డర్లో. ఈ రెండు కారణాల వలన మేము అవి చూపించి మాట్లాడితే అది కూడా చివరి నెలలో ఒప్పుకున్నది. అంటే ముందే ఒప్పుకున్నారు కానీ వాళ్ళు సర్క్యులర్ ఇచ్చింది చివరికి ఒప్పుకున్నారు, మేము తీసుకుంటామని చెప్పారు. మేము రిప్రజెంట్ చేసిన తర్వాత ఇక చివరి దాకా గడిపి వాళ్ళు చివరిలో ఎగ్జామ్ ముందు ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఇప్పుడు సీనియర్లు ఏమంటారంటే కొంతమంది, ఆ రెండు వేల పదమూడు బ్యాచ్ కనుక రాకపోయి ఉంటే మొన్న మేము సీనియర్లో ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి వాళ్ళం, మేము సెలెక్ట్ అయ్యేటోళ్ళం. ఈ మేము ఇది ఇచ్చినప్పుడు కూడా ఇంకోటి కూడా మాట్లాడినాం. సీనియర్లు మమ్మల్ని అడిగారు, మరి మాకు అన్యాయం జరుగుతుందంటే ఆనాడు ఇరవై వేకెన్సీస్ ఇచ్చింది నోటిఫికేషన్. ఇస్తే ఇప్పుడు వీళ్ళని రెండు వేల పదమూడు బ్యాచ్ని అడుగుతున్నాం కాబట్టి ఇంకా కొన్ని వేకెన్సీస్ పెంచండి అంటే రేపు వచ్చే ఎక్స్టర్నల్ తీసుకోవాలిగా, మళ్ళీ అండర్ మేనేజర్ తీసుకుంటారు కదా, ఆ ఎక్స్టర్నల్ మళ్ళీ తీసుకునేదానికి రేషియోలో అరవై పర్సెంట్ ఏమో ఎక్స్టర్నల్, ఇంటర్నల్ ఏమో నలభై పర్సెంట్ ఉంది, ఫార్టీ పర్సెంట్. ఆ ఫార్టీలో ట్వంటీ ఏమో బీటెక్ వాళ్ళకి, ట్వంటీ ఏమో బీ ఫీల్డ్ వాళ్ళు కావచ్చు, మీరు కావచ్చు, ఏది డిప్లొమా వాళ్ళు కావచ్చు, ఇది ఉంది. ఇది అది కూడా తీసుకోండి అని అంటే ఆ పైన మన డైరెక్టర్ ఎవరు మన జీవి రెడ్డి ఆయన ఉండబట్టి వాస్తవంగా మొన్న పన్నెండు పెరిగినాయి, లేకపోతే ఆ ఇరవయే. ఐఈడి వాళ్ళు ఎట్లుంటారు వాళ్ళు, ఏ రేపు వచ్చే వేకెన్సీస్ రేపు తీసుకుంటామో తీసుకోమో, రేపు ఎన్ని బావిలు బంద్ అవుతాయో, ఇప్పుడు ఎందుకు చేస్తాం మేము, ఇప్పుడున్న వేకెన్సీస్నే తీస్తాం, ఇప్పుడున్న దాన్నే పెడతాం అన్నాడు. అప్పుడు జీవి రెడ్డి గారు ఏమంటారంటే ఆ మీటింగ్లో, అరే ఏందా మన అట్లా తీసుకుంటాం, మనకు కావాలి కాబట్టి తీసుకోండి అని అంటే అప్పుడు ఆయన చెప్పింది కాబట్టి డైరెక్టర్ కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, తీసుకున్నారు. సరే ఏదున్నా ఒక ముప్పై రెండు మంది మొన్న అయ్యారు. ఇంకా కొంతమంది దాంట్లో వాళ్ళు కూడా కొంతమంది మేము సీనియర్లు, ఇక మాకు అవకాశమే రాదు, మాది ఏదన్నా చూడాలి అది అని కూడా రిప్రజెంట్ చేస్తున్నారు. సరే ఏం చేసినా సరే ఎవరిని మేము యూనియన్గా ఏంటంటే మాకు రెండు వేల పదహారు బ్యాచే కాదు, పదిహేడు బ్యాచే కాదు, పదమూడు బ్యాచే కాదు, ఎవరైనా ఒకటే అంతే కదా మనం చూడాల్సింది. ఎవరి న్యాయం ఉందో ఆ న్యాయం ప్రకారమే మనం మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది, అంతేగాని ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ అని ఉండదు. కాబట్టి సరే వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రెండు ఒకటి తీసుకుంటాం. మూడోది ఏంటంటే సరే ఇప్పుడు మీరు ఎనిమిది వందల మందిని చేశారు కాబట్టి ఎంతో కొంత మీకు షార్ట్ ఫైర్ సర్దారులు ఎంతమంది ఉందో తీయండి, మీకు ఎంతమంది కావాలి షార్ట్ ఫైర్ సర్దారులు అన్ని మైన్స్లో, దాన్ని బట్టి ఎంతమంది ఉంటే ఇంకెంతమందిని తీసుకోవచ్చు అని మాట్లాడదాం. తప్పనిసరిగా ఆ ఓవర్మెన్ వేకెన్సీస్ని ఇంకా పెంచిపించడానికి దాని మీద మాట్లాడి ఇక ఇక భవిష్యత్తులో మాత్రం ఇప్పుడే మీతో మాట్లాడేటప్పుడే రెండుసార్లు నేను పోయి మాట్లాడుతుంది జిఎం పర్సనల్ తోటి. జిఎం పర్సనల్ చెప్పినాం, ఈ ఆర్డర్ వచ్చింది, ఇట్లా అంట్రెస్ట్ ఉంది, చాలా గొడవ అవుతుంది అంతా చెప్తే సరే మాట్లాడదామండి అని ఆమె కూడా చెప్పింది. సరే మాట్లాడతాం, నెక్స్ట్ తొందరలో ఏదన్నా ఒకటి చేసి కొంత న్యాయం జరిగేటట్టుగా మనం మాట్లాడి చేద్దాం. మీ ఒపీనియన్ తీసుకుందాం, అట్టనే గోదావరి కల్లా కానీ భూపాలపల్లి వాళ్ళది కూడా తీసుకుంటాం. మాకు మాకు ఒక ప్రాబ్లం ఎక్కడంటే మీకు త్రూఅవుట్ సింగరేణి ఒక కమిటీ ఉంటే ఆ కమిటీతో మాట్లాడి చేసేయచ్చు. మీరు ఇంతవరకు యూనిటీ కావటం అది వచ్చింది తిప్పలది. మీరు శ్రీరాంపురంలో కూడా మేము కమిటీ చేసాం, మీరు మైనింగ్ స్టాఫ్ కమిటీ చేసాం, మైనింగ్ స్టాఫ్ కమిటీ చేసి మీ సమస్య మరి ఇంతమందికి ఉద్యోగాలు దొరుకుతున్నాయి కదా, నలభై మంది పైకి వస్తున్నాయి కదా, ఇదే మా చిన్న విషయం కాదు కదా. ఇప్పుడు అందరూ అడుగుతున్నారు మమ్మల్ని ఏమని, మీరు జేఎంఈటీలకే ఎందుకు చేసిండ్రు, మరి మమ్మల్ని ఎందుకు చేయరు, మరి వాళ్ళకి ఒక్క మాస్టర్ కండిషన్ పెట్టలే కదా, మాకెందుకు పెట్టిండ్రు? రోజుకు వంద ఫోన్లు వస్తున్నాయి నాకు, అడుగుతున్నారు వాళ్ళు, బాబు అంతకుముందు మిమ్మల్ని తీసుకోవాలని అన్నప్పుడు ఒక సిస్టమ్ ఉన్నది, మూడు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలలో వంద వంద మస్టర్లు ఉండాలని ఉంది. మేము మీ దాని మీద కూడా కోషిష్ చేసి ఐదు సంవత్సరాలలో ఏ ఒక్క సంవత్సరంలో వంద వంద తీసుకోండి అని ఒక కండిషన్ పెడుతున్నాం. సో దానివల్ల చాలా మందికి వస్తుంది కదా అని చెప్తున్నాం. సరే, ఏది ఉన్నా వాళ్ళ కొరకు చేయాలి, ఎవరి కొరకైనా చేయాలి, కానీ మా బాధ్యత ఉంటుంది కాబట్టి చేస్తాం. కానీ మీరు కొంచెం మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు యూనిట్గా ఉండి మైన్ వైజ్గా ఈ కమిటీలు ఉండి ఏరియా లెవెల్ కమిటీ ఉండి రెగ్యులర్గా మీరు నడిపియండి. మీకు ఏదైనా సమస్యలు ఉంటే మేము వినకపోతే, చెప్పకపోతే, చేయకపోతే మమ్మల్ని అడగండి, అది అది చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు కూడా ఇప్పుడు మేము కూడా కొంత లీడర్షిప్ బాధ్యతలో ఉన్నారు, మిమ్మల్ని కూడా ఏ కాకూడదు. మనకి న్యాయ మనకి లాభం జరగాలి కానీ అదర్స్కి అన్యాయం జరగకూడదు. ఆ సిస్టంలో చూసి పెడతాం. నెక్స్ట్ మీటింగ్లో స్ట్రక్చర్ మీటింగ్ వరకు దాని మీద మాట్లాడతాం. తర్వాత అవసరం వస్తే మేనేజ్మెంట్ వినకపోతే స్ట్రైక్ నోటీస్ ఇస్తాం, ఇంకా కొన్ని డిమాండ్ కలిపి పెడతాం స్ట్రైక్ నోటీస్. అప్పుడు మనందరం పోరాడడానికి మాత్రం సిద్ధంగా కోరుతూ అవకాశం ఇస్తున్నాం.